హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను చింత చిగురు మటన్ కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట అండి. ఈ చింత చిగురు ఈ కాలంలోనే దొరుకుతుంది కాబట్టి, చినుకు పడితే అది చిగురుస్తుంది కాబట్టి మనకి ఈ కాలంలోనే దొరుకుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే చింత చిగురు ఈ క్వాంటిటీ తీసుకున్నాను. అది కూడా చాలా రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. నీట్గా ఇగోండి అలా చిన్న చిన్న కొమ్మల్లాగా వస్తాయి అన్నమాట, చిన్న చిన్నవి. అవి నీట్గా శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి నేను చూపించిన క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. ఎంత లేతగా ఉందో చూడండి. ఇది మటన్తో కర్రీతో చింత చిగురు, పచ్చి రొయ్యలు, ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు. బోటి చింత చిగురు చాలా బాగుంటుంది అనమాట అండి. నేనైతే మాత్రం ఈరోజు మటన్తో నేను చూపిస్తున్నాను. ఆనియన్స్ అయితే ఒక 3 తీసుకున్నాను అనమాట అండి, మీడియం సైజ్ ఆనియన్స్. పచ్చిమిర్చి ఒక 2 తీసుకున్నాను. ఇదిగోండి పావు కేజీ మటన్ అయితే తీసుకున్నాను. అది సరిపోతుంది. మరి పులుపు ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆ క్వాంటిటీకి సరిపోతుంది అనమాట అండి. నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని నేను కుక్కర్ పెట్టుకున్నాను అనమాట అండి. ఇది కుక్కర్లోనే చేసుకుంటే మటన్ గట్టిగా ఉంటుంది కాబట్టి త్వరగా ఉడుకుతుంది అనమాట. తర్వాత వచ్చేసి మటన్ నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కారం వేసుకున్నానండి. ఈలోపు హీట్ అయ్యింది. ఆనియన్స్ దాంట్లో వేసి బాగా మగ్గనిద్దాం అనమాట అండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం గోల్డెన్ కలర్లో రావాలన్నమాట అండి. బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కారం పసుపు వేసుకున్నాం కదా, అది కొంచెం పట్టించి ఉంచాలన్నమాట అండి. ఈ ఆనియన్స్ మగ్గేలోపు అది పక్కన పెట్టేసుకోండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇలా వేగిపోయాయి. వేగిన తర్వాత ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ కూడా దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఆనియన్స్ పట్టేలాగా ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం మటన్లో అయితే వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే కొంచెం మగ్గుతుంది. అలా వదిలేసేయండి. పక్కన కొంచెం లిడ్ పెట్టేసుకోండి మీరు. అదిగోండి అలా వచ్చిందనమాట. అదిగోండి ఆయిల్ పైకి తేలింది కదా, కొంచెం మగ్గింది. నేనైతే అలా కలిపేసుకున్నానండి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చేయండి, పచ్చివాసన పోయే వరకు. దానికి ఈ మటన్స్కి పడుతుందనమాట.
అదిగోండి ఆయిల్ బాగా అయ్యింది. అయిన తర్వాత అదిగోండి నేను చూపిస్తున్నట్టుగా ఆయిల్ పైకి తేలింది, బాగా మగ్గింది. తర్వాత మనం వాటర్ వేసుకోవాలన్నమాట. ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. మినిమం ఒక 10 విజిల్స్ అన్నా వేయించాలి. అంటే స్పీడ్గానే వచ్చేస్తుంది కాబట్టి కుక్కరు ఒక 10 విజిల్స్ అయితే వేయించాలండి. ఇదిగోండి నేను ఆ క్వాంటిటీతో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత విజిల్ అయితే వచ్చింది. ఇంకోండి ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. ఒక 10 విజిల్స్ వేయించాను నేనైతే. ముక్క మాత్రం బాగా ఉడికిందనమాట. అదిగోండి ఆ చింత చిగురు తీసుకొని అలా చేతితో అలా స్మాష్ చేస్తే కొంచెం ముక్కలు ముక్కల కింద అవుతుందనమాట. అదిగోండి అలాగా చేసుకోవాలి మనమైతే. అలాగే ఉండాలి, ఆకులు ఆకులుగా అయితే వేయకూడదు. అలా అయితే మనకు పులుపు బాగా దిగుతుందనమాట. కొంచెం ఇప్పుడు మనం మెయిన్ ఏంటంటే గరం మసాలా వేసుకోవాలి. చెక్క మొగ్గ ధనియాలు కొంచెం జీలకర్ర ఇవి వేసి మిక్సీ కొట్టిన మసాలా అనమాట అండి. అది పచ్చి మసాలా. అది వేసి కొంచెం సేపు అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న చింత చిగురు ఉంది కదా, ఆ చింత చిగురుని దాంట్లో వేసుకోవాలి. చూసుకుంటూ పులుపు చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. నేను మొత్తం దాన్ని స్మాష్ చేసిందంతా వేసేసాను. వేసిన తర్వాత కొంచెం మనం కారం మనకి ఉప్పు చూసుకోవాలి. కొంచెం కారం సరిపోలేదనమాట అండి, ఉప్పు కూడా వేశారు. వేసిన తర్వాత కొంచెం సేపు ఇంకా వాటరీగా ఉంది కదా, అలా ఉన్నప్పుడు అది పులుపు దిగుతుంది అనమాట అండి. అలా కొంచెం దగ్గర పడాలి. అదిగోండి అలా వచ్చింది కదా. ఇంకా కొంచెం సేపు లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. అదిగోండి ఇలా గ్రేవీ గ్రేవీగా ఉండాలి. ఇదిగోండి ఈ క్వాంటిటీ ఇలా రావాలన్నమాట అండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you అండి. Thank you all.